శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి సమీపంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మల్లయ్యకొండ. మల్లయ్యకొండ గిరి ప్రదక్షిణ నేడు 3-1-2026 శనివారం పౌర్ణమి సందర్భంగా మల్లయ్యకొండ దేవాదాయ శాఖ, శివార్త యూట్యూబ్ టీవీ మరియు శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి భక్తులు, కళాకారులు, కొండకింద మేకలవారిపల్లి వాసులు, ఉప్పులూరు వాండ్లపల్లి శ్రీ ఆలయాల సముదాయం భక్తులు, బొల్లాపురం వాండ్లపల్లి, కొటాల తదితర ప్రాంతాల కళాకారులు. వాహనం సమకూర్చిన వారు మల్లయ్యకొండ పాలక మండలి మాజీ ధర్మకర్త శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి మరియు చిటికి శివరామరెడ్డి, శివార్త యూట్యూబ్ ఛానల్ విలేకరులు మరియు అడిగిపల్లి శివశంకర్ రెడ్డి తదితరులు.
మల్లయ్యకొండ స్వామి మల్లయ్యకొండ.
ఓం నమ శివాయ.
ఆకాశమంటే మల్లయ్య కొండ, మనమెట్ట ఎక్కాలా స్వామి, మనమెట్ట చూడాలా.